Welcome to NH media. తెలంగాణలోని మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు భక్తులు పోటెత్తారు. జనవరి 26 నుంచి వరుసగా 3 రోజులు సెలవు రావడంతో భారీగా మేడారానికి తరలివస్తున్నారు. ఇవాళ ఒక్కరోజే సుమారు 3 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చారని అధికారులు తెలిపారు. దీంతో జంపన్న వాగు నుంచి చింతల్ క్రాస్ రోడ్డు వరకు సుమారు 9 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయింది. వచ్చే నెల జాతర మొదలు కానుండడంగా రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది.
నాలుగు సార్లు కిక్కు కొట్టి బంద్ చేసిన బండి అత్త అండి ఎస్పీ గారు తిరుగుతాను. బండి కాలేదంటే నువ్వు వేస్తే పక్కన ఎవరో కాదు. రోజు చూస్తాను అన్న ఇంకో వేస్తే పక్క కాలే దాటిస్తాను.